కృతజ్ఞతలతో నింపబడిన హృదయము ఎల్లప్పుడూ స్తుతులతో నింపబడి ఉంటుంది. ఎవరైతే దేవుడు వారి ఎడల చేసిన ప్రతి కార్యమును బట్టి వారి హృదయము కృతజ్ఞతతో నింపబడి ఉంటుందో, దేవుడు వారికి తన అనంతమైన రక్షణను ఇచ్చుటకు సంతోషించును. పది మంది కుష్ఠరోగులు ప్రభువైన యేసు వద్దకు వచ్చి బిగ్గరగా, ప్రభువా, మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. యేసు వారి అందరినీ స్వస్థపరిచెను. లూకా సువార్త పదిహేడో అధ్యాయము పన్నెండు పద్నాలుగు వచనములు గమనించండి. అయినప్పటికీ వారందరూ రక్షణను పొందారా? లేదు. యేసు ఆ పది మందికి రక్షణను ఇచ్చుటకు కోరుకొనెను. అయితే ఒకే ఒక సమరయుడు తిరిగి యేసు వద్దకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. ఈ రోజులలో అనేక మంది ప్రభు అయిన యేసు ద్వారా స్వస్థతను లేక మేలును పొందుకొనవలనని కోరుచున్నారు. అయితే వాటిని పొందుకొనిన తరువాత సమరయుని వలె వారిలో అతి కొద్ది మంది ప్రేమతో తిరిగి ఆయన వద్దకు వచ్చెదరు. అందును బట్టే అతను ఇచ్చు జీవము అతి కొద్ది మంది మాత్రమే పొందుకొనుచున్నారు. యేసు పాదముల యొద్ద సాగిలపడి గొప్ప శబ్దముతో మహిమపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సమరయునితో ప్రభు అయిన యేసు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను అని చెప్పెను. ఆ తొమ్మిది మంది కుష్ఠరోగులు వారికిచ్చిన రక్షణను పొందుకొనకుండానే వెళ్ళిపోయిరి. కేవలము స్వస్థత మాత్రమే కాదు, ఆ సమరయుడు అతని అంతము వరకు రక్షించు రక్షకుని పొందుకొనెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనములో చెప్పబడినట్లు, ఎవరైతే ఎల్లప్పుడూ ఆత్మతో సంపూర్ణముగా నింపబడిన జీవితము కలిగి ఉందురో సమస్తమును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట సాధ్యమగును. యేసు ఎవరైతే ఆత్మతో నింపబడి ఉందురో సమస్త విషయములను గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే జీవితమును జీవించవలెను అని బోధించెను. నూతనముగా వివాహమైన జంటకు వారి మొదటి మూడు సంవత్సరముల వివాహ జీవితములలో ఆత్మీయులగుటకు ఆర్థిక ఇబ్బందులను దేవుడి యొక్క ప్రత్యేకమైన బహుమతిగా అనుమతించినట్లయితే వారికి ఎంతో మేలు అని మనము భావించవచ్చు. వారు కొదువలో దేవునిపై సనుగు కొనకుండా, వారి భర్తపై లేక భార్యపై ఎటువంటి సనుగు లేకుండా ఆ మూడు సంవత్సరములు ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఎల్లప్పుడూ స్తుతించే జీవితము జీవించుట గురించి నేర్చుకొనుట ఇది దేవుడు వారికిచ్చు ఒక ప్రత్యేకమైన బహుమతి. ప్రియ స్నేహితులారా, ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.